నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఈ రోజు నుండి అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఉన్న వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే పలు జిల్లాలలో రా వాలంటీర్లు రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అవలంబిస్తున్న వైఖరిని వైఖరితో చాలా తీవ్ర మనస్తాపానికి గురైన వాలంటీర్లు ఒక సేవా దృక్పథంతో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సామాన్యుడి ముంగడికే ప్రజల పాలన ఉండాలని లస సంకల్పంతో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన వైఎస్ఆర్సీపీకి మరి వాలంటీర్లు అందరూ స్టేట్ వైడ్గా ప్రతి ఇంటికి వెళ్ళి వారికి ఏం అవసరం ఉన్నా ఆరోగ్యపరంగా అనా లేకపోతే ఇంకా ఏ సమస్యలో అడిగి తెలుసుకునే పరిస్థితి. మరి అతి తక్కువ జీతంతో ఐదు వేల రూపాయలకి ఒక సేవ చేయాలనే దృక్పథంతో ముందుకొచ్చిన వాలంటీర్ల పైన కూడా రాజకీయ రంగు పులిమి, రాజకీయ కక్షతో వాలంటీర్లని ఇబ్బంది పెట్టే పరిస్థితిని ఏపీలో ఉన్న వాలంటీర్లు అందరూ కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఏర్పడింది. రాజకీయ పార్టీలు వారు అనుకూలంగా వారికి అవసరంగా మార్చుకునే విధంగా మరి ప్రతిపక్ష పార్టీలు రా వాలంటీర్ పైన కక్ష కట్టే తీరు ఏపీ వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ కూడా తీవ్ర మనోవేదనకు గురై వాలంటీర్లు ఈ పోస్టులో ఉండకూడదు, మరి ఎంతోమంది చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు కూడా స్థానికంగా ఉంటూ ఆ సొంత ఊర్లోనే ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్నారు. మరి వారికి కూడా ఉపా ఆ ఉపాధి ఉండకూడదనే ప్రతిపక్షాలు కుట్ర పన్నుతున్నాయి. కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా రాజీనామా చేసి ప్రజల ప ప్రజల పక్షాన ప్రజలకి ఏ పార్టీ అయితే మేలు చేస్తుందో ఆ పార్టీకి సానుకూలంగా ఉంటూ ప్రజలకు మేలు చేసే పార్టీకి తమ మద్దతు ఉండాలనే సంకల్పంతో వాలంటీర్లు అందరూ కూడా నిర్ణయించుకోవడం తెలిసింది. ఈ రోజు నుంచి వాలంటీర్లు అందరూ కూడా రాజీనామాల ప్రక్రియ అన్ని జిల్లాల్లో స్టార్ట్ కాబోతుంది. మరి ఈ పాపం ప్రతిపక్షాలదే అని చెప్పి వాలంటీర్లు అందరూ అంటున్నారు. మరి రానున్న రోజుల్లో వాలంటీర్ల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, ప్రజలకు సేవ చేయాలని సంకల్పంతో ఈ వ్యవస్థను తీసుకొచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అదేవిధంగా ప్రజలకు సేవ చేయాలని స్థానికంగా ఉంటూ ముందుకొచ్చిన చాలామంది యువతి యువకులు కావాలనే రాజకీయం చేస్తున్నారని చెప్పి ప్రతిపక్షాలపై మండిపడుతూ తమ వైఖరి ఏంటో, తమ ఆలోచన ఏంటో రానున్న రోజుల్లో తెలియపరుస్తామని చెప్పి వాలంటీర్లు అందరూ బహిరంగంగా చెప్తున్నారు. ఏదేమైనా వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా ప్రతిపక్షాలపై తీవ్ర వ్యతిరేకత ఉన్నారనేది సుస్పష్టం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.